Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 AM. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
Bharat Pak ఉద్రిక్తతల మధ్య మనకు బాగా వినబడినటువంటి పేర్లు మూడు. ఒకటి VikramMisri, ఫారిన్ సెక్రటరీ, రెగ్యులర్గా ప్రెస్ బ్రీఫింగ్. దాంతోపాటు ఆర్మ్ ఫోర్సెస్కు చెందిన ఇద్దరు మహిళా ఆఫీసర్లు, colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh. Everyday యుద్ధ భూమిలో ఏమవుతుంది, బ్యాటిల్ ఫీల్డ్లో అంటే భారత్ పాక్ల మధ్య జరుగుతున్న ఈ ఘర్షణలో ఏం జరుగుతుంది అని మనకు చెప్పారు. ఈ పరిణామాలన్నీ మనకు వివరిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు విచిత్రంగా వీరిపైన రైట్ వింగ్ ట్రోల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. మామూలుగా కాదు, వారిని దేశద్రోహులుగా చిత్రీకరిస్తూ, ముఖ్యంగా VikramMisri పైన, ఆయన కుటుంబం పైన, ఆయన కూతురు చరిత్ర కూడా తీస్తూ, ఆమె యుఎన్ హై కమిషన్ ఫర్ రెఫ్యూజీస్లో ఆమె లాయర్గా పనిచేస్తూ రోహింగ్యాల కొరకు పనిచేసిందంటూ ఇలా నోటికొచ్చినట్టు VikramMisri పైన, ఆయన ఫ్యామిలీ పైన అటాక్ జరుగుతుంది. ఏంటి ఆయన చేసిన పాపం? భారతదేశం తరఫున చాలా గర్వించదగ్గ పాత్ర పోషించాడు. రెగ్యులర్గా ఏం జరుగుతుంది అనేది బ్రీఫింగ్ ఇస్తూ వచ్చాడు, దేశం తరఫున ప్రపంచానికి చెప్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు ఆయన పైనే అటాక్, అది కూడా అధికార పరివారానికి సానుభూతిగా ఉండే వారి నుంచి అటాక్. ఎందుకు ఈ ట్రోలింగ్? సో ఆయన చేసిన పాపం ఏందట అంటే, భారత్ పాక్ల కాల్పుల విరమణ ఆయన ప్రకటించినట్లు. ఆయన ప్రకటించడంతో ఇప్పుడు ఆయన మీద అటాక్ మొదలైంది. మరి ఆయన ప్రకటించాడంటే ఆయనన్నా డిసైడ్ చేసింది. Director general of military operations Bharat పాక్ల డీజీఎంఓల మధ్య జరిగిన సంభాషణ ఆధారంగా భారతదేశ ప్రభుత్వము, భారత సైన్యము తీసుకున్న నిర్ణయాన్ని విదేశాంగ శాఖ కార్యదర్శి, ఫారిన్ సెక్రటరీ హోదాలో ప్రజలకు ఆ స్పోక్స్ పర్సన్గా ఇన్ఫార్మ్ చేశాడు. అంతే ఆయన చేసిన పాపం. నీవు ఎట్లా చెప్తావు ఇండో పాక్ సీజ్ ఫైర్ ఎందుకు ఆపుతావు, కాల్పుల విరమణ అంటే ఆయన మీద అటాక్. అసలు కాల్పులు జరిపింది ఆయనకు కాదు, విరమించింది ఆయనకు కాదు, ఆ నిర్ణయం తీసుకుంది ఆయనకు కాదు. మరి ఎవరిని అటాక్ చేయాలనుకుని ఎవరిని చేస్తున్నారు? ఆయన ఆఖరికి భరించలేక ఎక్స్ ట్విట్టర్లో ఆయన ఖాతానే లాక్ చేసుకున్నాడు. కారణం ఏంటి?
అసలు ఈ సమయంలో మనకి ఇంత పైచేయి వచ్చినప్పుడు ఎందుకు మనం పాకిస్తాన్తో కాల్పుల విరమణ, పాక్ సంగతి తేల్చాలి కదా అని ఈ హిస్టీరియాను పెంచి పోషించింది ఎవరు? ఇప్పుడు అది ఎవరి మీద కోపం? నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఈవెన్ ఆర్మ్ ఫోర్సెస్ నిర్ణయం కూడా కాదు. ఆర్మ్ ఫోర్సెస్ బ్యాటిల్ ఫీల్డ్లో ఆపరేషనల్ డెసిషన్ తీసుకుంటారు తప్ప కాల్పుల విరమణకు సంబంధించినటువంటి నిర్ణయాల్ని ప్రభుత్వమే తీసుకుంటుంది, ఇంకెవరూ తీసుకోరు. అందరికీ తెలుసు, డొనాల్డ్ ట్రంప్ ముందుగా ప్రకటించాడు, అమెరికా ఒత్తిడిపైనే జరిగిందా అని చర్చ కూడా జరుగుతోంది. పాకిస్తాన్ విజయం సాధించినట్టు క్లెయిమ్ చేసుకుంటోంది. దీంతో జింగోయిజం అంటారు, అంటే అతిజాతీయవాదాన్ని ప్రదర్శించేవారు దీన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. కానీ ఎవరిపైన కోపం ప్రదర్శించాలి? నరేంద్ర మోడీ కాక వేరే వారు ఉండుంటే, బీజేపీ కాక ఇంకో పార్టీ అధికారంలో ఉండుంటే దేశాన్ని అమ్మేశారు, దేశాన్ని లొంగదీశారు, పాకిస్తాన్ ముందు మోకరిల్లారు అని మామూలుగా అటాక్ ఉండేది కాదు. కానీ అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఏమీ అనలేని పరిస్థితి. దాంతో ఇప్పుడు VikramMisri పడ్డాడు. ఆయన అనట పాకిస్తాన్కు సాష్టాంగపడ్డాడట. అసలు అర్థం కాని అంశం ఏంటంటే, ఒక స్పోక్స్ పర్సన్కి ఏం సంబంధం? ఇప్పుడు నువ్వేవో మాట్లాడితే ఆ మైక్లో వినబడితే మైక్ని కొడితే ఎట్లా? మాట్లాడినట్టు కొట్టాలి. కానీ నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వం అయితే ప్రభుత్వాన్ని ఏమీ అనలేక, నరేంద్ర మోడీని ప్రశ్నించే ధైర్యము చేయలేక, మనవారే నిర్ణయం తీసుకున్నారు గనక అది భరించలేక ఈ ట్రోల్ పరివారం చేస్తున్నటువంటి బీభత్సకాండ కాదా ఇది? సో ఫారెన్ సెక్రటరీ దీని బాధ ఏంటంటే, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కూడా ఇంతవరకు ఖండించలేదు. ఉదయం వరకైతే ఖండించాలి కదా, ఇప్పుడు డెసిషన్ అయినది కాదు కదా, ప్రభుత్వం ఖండించాలి కదా, వారిపైన చర్య తీసుకుంటామని ట్రోల్స్ పైన చెప్పాలి కదా. ఆయనను ఇవాళ VikramMisri ప్రభుత్వ నిర్ణయాలకు బాధితుడిగా ఎందుకు ఉండాలి? కారణం ఏంటంటే, ఒకవైపు ఏమో పాకిస్తాన్ను నాశనం చేశాం, ఎయిర్ బేస్లు ధ్వంసం చేశాం, యుద్ధ విమానాలను పడగొట్టామంటూ మన ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ చాలా గొప్పగా మన దేశం సాధించిన విజయాలు చెప్పింది. అవి చూశాక ఎవరికైనా అనుమానం వస్తుంది, మరి ఇదే అదను కదా పాకిస్తాన్ సంగతి తేల్చడానికని. కానీ ప్రభుత్వము వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటుంది. మనకు పూర్తి సమాచారం ఉండకపోవచ్చు. ఏ కారణాల రీత్యా కాల్పుల విరమణకు అంగీకరించింది భారతదేశం. ఎస్, పాకిస్తాన్ ప్రతిపాదించవచ్చు, కానీ మనం తిరస్కరించవచ్చు కదా అని ట్రోల్స్ వాదన. ప్రతిపాదించింది పాకిస్తాన్ అయినప్పటికీ మేము ఊరుకోము, మేము తీవ్రవాదులను అప్పచెప్పేదాకా నీ అంతు చూస్తాం, తీవ్రవాదాన్ని మేము ప్రోత్సహించమని చెప్పేంత వరకు మేము అంతు చూస్తాం అనొచ్చు కదా. ఇది ట్రోల్స్ వాదన. కానీ ఈ నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి? ఈ నిర్ణయాలు ప్రధానమంత్రి తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలి. అందుకే ప్రతిపక్షాలు అడుగుతున్నాయి, పార్లమెంట్ సమావేశం పెట్టండి, ఈ ట్రంప్ జోక్యం సంగతి ఏంది, మధ్యలో ట్రంప్ ఎందుకు వస్తున్నాడు, అమెరికా ఎందుకు వస్తుంది, కశ్మీర్ పైన మధ్యవర్తిత్వం అంటూ ఎందుకు మాట్లాడుతున్నారు, కశ్మీర్ సమస్య ఎందుకు ఇప్పటిదాకా కానిది ఇప్పుడే ఎందుకు అంతర్జాతీయం అవుతుంది, ఇంటర్నేషనలైజ్ అవుతుంది, ఈ ప్రశ్నలు వేసే వాళ్ళు వేస్తున్నారు. కానీ దేశానికి నాయకత్వం వహించే ప్రభుత్వం, మనకు ఉన్న సమాచారం పరిమితం, ప్రభుత్వానికి ఉండే సమాచారం చాలా ఎక్కువ. మరి వారు ఏ కారణం చేత కాల్పుల విరమణకు అంగీకరించారో మనకు తెలియదు కనుక ఇన్ ప్రిన్సిపల్ ప్రభుత్వ నిర్ణయాన్ని ఆహ్వానించాలి. కానీ అది అంగీకరించలేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. మధ్యలో ప్రభుత్వ అధికారులపైన విరుచుకుపడితే అంతకన్నా అన్యాయం ఇంకేమైనా ఉంటుందా?